నాయుడు గారు చాకచక్యంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఈరోజు 20 లక్షల ఉద్యోగస్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంది అధ్యక్ష. 5 సంవత్సరాల్లో సిగ్గుండాలి మాట్లాడడానికి. పెద్ద పెద్ద సభలు పెట్టారు అధ్యక్ష.
Please please
సిగ్గుండాలి మాట్లాడడానికి. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు అధ్యక్ష.
please please
5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం తీయలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఉన్న పరిశ్రమలు మీ ధనదాహానికి, మీ అధికార దాహానికి ఉన్న పరిశ్రమలే నిలిపోయాయి అధ్యక్ష.
please మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి.
ఇంత దారుణంగా వీళ్ళు ప్రవర్తించి మళ్ళీ రోజు ఇక్కడికి వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటే అర్థం కాని పరిస్థితి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి, మాట్లాడు.
మీరు మంచిని మంచి అని చెప్పండి. ఎవరూ ఊహించిన విధంగా సూపర్ 6 అమలు చేశాం, అభినందించడానికి మీకు నోరు రాకపోతే నోరు మూసుకొని ఉండాలి తప్ప కానీ ఇంకా మీరు అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు.
ఇజ్రాయల్ గారు కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి.
ఇప్పటికే మీ మీద, మీ పార్టీ మీద, మీ పార్టీ అధినాయకుడి మీద ఈరోజు ప్రజలు చేత్కరిస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి
ఇప్పటికైనా
కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా మంచి సలహాలు ఇవ్వండి. ఈరోజు 6 పథకాలు అమలు చేశాం, డిస్కషన్ పెట్టాం.
మంత్రి గారు కూర్చోండి.
అయ్యా మంత్రి గారు ఈ పథకం అమలు చేశారు, బాగుంది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఇంక వీళ్ళకి అందలేదు, ఈ సమస్య ఉంది, ఈ సమస్యను మీరు అధిగమించండి అంటే welcome తీసుకుంటాం. కానీ పథకాలే అమలు చేయలేదు, కార్యక్రమాలే ఇవ్వలేదు అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు, ఎల్ఓపి
అధ్యక్ష, నేనేమంటానంటే మీరు
ఎల్ఓపి.
అధ్యక్ష, మీరు వచ్చి తమరు వచ్చి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వాలి, సభ్యులు మాట్లాడిన తర్వాత అని చెప్పారు. అది ముందు వచ్చి కాదు అని అనుకున్నాం, కానీ అది సాంప్రదాయం అన్నారు కాబట్టి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వమని మంత్రులు స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు చెప్పినవన్నీ కూడా సభ్యులు అన్నారు, సభ్యులు మాట్లాడారు. సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏదైనా తప్పు మాట్లాడి ఒక ఎందుకు లేదు, ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు?